హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే మేము గడ్డి పుల్ల నాటుతున్నాం అనమాట. ఆల్రెడీ ఒకటి నాటినాం కదా, సో ఇంకొక నాటుదామనేసి అనుకున్నాం.
పడుకున్నా.
అయితే గడ్డి పుల్ల మేము ఎక్కడ కొట్టుకురాలేదు. మేము ఇంతకుముందు ఇంకో కేలో పెట్టినాం ఫస్ట్ది, ఫస్ట్ దాంట్లో అది బాగా బలసపెట్టినాము. సో ఇంకా వాటిని ఆవులకి కోసుకుపోయి వేసామన్నమాట. సో అవి తిన్నాక తిని మిలిసిన మిగిలిన కాండం అంతా అట్లనే ఉంచాయన్నమాట, బాగా బలసపెట్టి. సో అవి తినలేవు ఆవులు. ఇంకా దాన్నే మేము తీసుకొని కట్ చేసి పట్లరు కొట్టి, సారీ ఫర్ the disturbance, నా కూతురు అరుస్తుంది.
ఇట్లా
సో దాన్ని పట్లరు కొట్టేసి మా దగ్గర ఉన్నంత గడ్డిపుల్ల పెట్టేసినాం అనమాట. మేము వచ్చేసి ఇంకా గడ్డిపుల్ల కోసుకొచ్చి ఆవులకి వేసినాము. వేసాక అవి నమిలి ఇంకా పక్కకు పడేసి ఉంటాయి అనమాట. ఎందుకంటే అవి కొంచెం బలసపెట్టినాం కదా అందుకనేసి. సో ఆ వదిలేసినట్టు తీసుకొని ఇట్లా కట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. అయితే కట్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. పగుళ్ళు వచ్చినాయంటే అవి చిగిరి అవి మళ్ళీ ఇగురు పెట్టవన్నమాట. సో రెండు వైపులా పగుళ్ళు వస్తే ఇగురు పెట్టవు, ఒకవైపు పగులు వచ్చినా కూడా ఏం కాదు, పగులు లేని చోట నాటేయచ్చు అనమాట. సో ఆ గంప నిండా అయినాయి గడ్డి పుల్లలు. సో నలభై ఐదు రోజులకంతా ఇవి చేతికి వస్తాయి. ఫస్ట్ కటింగ్కి అంత బాగా గడ్డి ఒదగదు, సెకండ్ కటింగ్కి థర్డ్ కటింగ్కి ఇంకా బాగా ఒదుగుతుంది. అవి కూడా బాగా పగుళ్ళు వచ్చింటాయి అన్నమాట. ఇంకా సెకండ్ సాటర్డే అందులో Krishnashtami. So next day Sunday, ఇంకా పాపకి స్కూల్ ఉండదు. సో ఆవుల దగ్గరికి నేను మా పాప ఇద్దరం వెళ్తున్నాం అన్నమాట. నాట్లు బాగానే ఉన్నాయి, కాకపోతే మాకు ఎయిర్ రావడం వల్ల ఇంకా పైపులు ఏమైనా కొట్టుకుపోతాయి. కొంచెం ఎయిర్ వచ్చినా కూడా పైపులు కొట్టుకుపోతాయి అన్నమాట. అందుకనేసి మేము పైపులు తీసేసుకున్నాము. ఇంకా నీళ్ళు లేక చేస్తున్నాము. సో ఇంకా కాలువ కోసం, అదే కాలువ చాలా దూరం ఉంది, అక్కడి నుంచి ఈ మళ్ళీ కాలువ చేసుకొని వచ్చాము. అదే టైంలోనే మా హస్బెండ్కి ఇంకా తేలు కుట్టింది, బాగా నీళ్ళలో ఉండే తేలు అనమాట. సో చాలా పెయిన్ ఉంది. ఓకే, ఆ కాలువ చేసే టైంలో తేలు కుట్టిందని చెప్తున్నా. ఇంకా అది కంప్లీట్ అయిపోయింది. కాలువ నీళ్ళు పెట్టుకుంటున్నాం. ఒక కేక్కి అస్సలు పైన ఉందన్నమాట. సో దానికి నీళ్ళు ఎక్కువ. ఇంకేం చేస్తాం, మా మేము మా బాబాయ్ వాళ్ళని అడిగేసి ఆ కేక్ మాత్రమే నీళ్ళు పెట్టుకుంటున్నాం అనమాట. మిగిలిన వాటికంతా ఇంకా ఆ కాలువ నీళ్ళే యూజ్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఈ గడ్డి పుల్ల చెప్పాను కదా ఫార్టీ ఫైవ్ డేస్కి వస్తుంది అనేసి. సో ఇంక మొత్తం గడ్డి పుల్లేనా అంటే లేదు, మూడు కేలు పెట్టుకుంటా పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాము. ఒక కేయి ఆల్రెడీ పెట్టుకున్నాము, దానిలోదే ఇప్పుడు గడ్డి పుల్ల బలసపెట్టి పక్కన పెట్టుకుంటుండేది. ఇంకో కేయి పెట్టి జస్ట్ ఒక టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ అట్లా అవుతుంది. సో మళ్ళీ ఇంకొక కేయి పెట్టుకుంటున్నాం. ఈ మూడు అయితే మాకు చాలు ఇంకా కావట్టం. మొత్తం ఇదే పెట్టుకుంటే అవి కూడా తినలేవు. ఇది ఉండాలి, జొన్న ఉండాలి, పొట్టు ఉండాలి, బయట గడ్డి మేస్తా ఉంటాయి కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది. ఒకే రకమైన గడ్డి తినాలంటే అవి కూడా తినవు కదా.
సో ఇంకో విషయం ఏంటంటే కౌ మిల్కింగ్ కౌ మిల్కింగ్ అంటారు, అంటే వీడియోస్ పోస్ట్ చేయండి అనేసి. నిన్న నేను అట్లనే పాలు పిండుదాం అనేసి ఆవు దగ్గరికి వెళ్ళాను. పాలు పిండుదామని ఇంకా నీళ్ళు చల్లిన, అంతే. నీళ్ళు చల్లేసి చమురు పట్టించాను పొదుక్కి, తన్నింది. మూతిపళ్ళు మాత్రమే రాలేదు కానీ బాగానే గాయమయ్యి బ్లీడ్ అయింది. ఇట్లాంటివన్నీ క్యాజువల్లీ జస్ట్ చెప్తున్నాను మీతో, అట్లుంటుంది మా ఆవుతోటని. గడ్డి పుల్లకి డే బై డే ఖచ్చితంగా నీళ్లు పెట్టాలి, లేదంటే ఇగురు వేయడం లేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు బాగానే వర్షాలు ఉన్నాయి కాబట్టి భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. సో నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. అతిగా నీళ్ళు ఎక్కువైనా పాచి పట్టి ఇగురు పెట్టదన్నమాట. నేను స్లో మోషన్లో పెట్టిన జస్ట్ టూ సెకండ్స్ని, ఎట్లా తన్నిందో మీరే చూడండి. ఇది సెకండ్ టైం అనమాట ఆవుతో దెబ్బలు తిండా. ఫస్ట్ టైం వచ్చేసి ఎర్ర ఉంది కదా, సో దాన్ని వాళ్ళ మదర్ని పట్టుకోవడానికని వెళ్ళినప్పుడు నా కాలు తొక్కింది, సో బాగా గాయమైంది. సెకండ్ ఇదనమాట ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత. ఇంకా గడ్డి పుల్ల పెట్టాలంటే ఫస్ట్ పట్లరు కొట్టడం బెటరు. పట్లరు కొట్టుకోకుంటే గడ్డి ఎక్కువగా పడుతుందన్నమాట. గడ్డి ఎక్కువగా ఉంటే దీని గ్రోత్ తగ్గిపోతుంది. సో ఒకవేళ పట్లరు కొట్టినా కూడా గడ్డి పడితే మనం గడ్డి తీసేసుకోవాలి, అదే తొగేసుకోవాలి, లేకుంటే వాటి గ్రోత్ తగ్గిపోతుంది. చుట్టూరా కూడా చెట్లు ఉండకూడదు. అంటే మేము ఫస్ట్ పెట్టిన గడ్డి పుల్లకి రెండు వైపులా కం చెట్లు ఉండడం వల్ల సరిగ్గా గాలి ఆడకపోవడం వల్ల దాని గ్రోత్ పడిపోయిందనమాట. తర్వాత మేము మళ్ళీ కం చెట్లు తీసేసుకోవడం అట్లా జరిగింది. సో అందుకే చెప్తున్నాను. సో ఇంకా పట్లలు కొట్టించకముందే మీకు తెలిసిందే మేము గొర్రెలు తోలించుకున్నాం అనేసి. దీంట్లో మూడు రోజులు గొర్రెలు తోలినాం, ఒక్కొక్క ఏళ్ళు ఒక్కొక్క ఏళ్ళు మూడు రోజులు తోలేసి ఇంకా లాస్ట్ రెండు దొడ్లు ఉంటాయి అనంగా దాంట్లో ఇంకా వర్షాలు పడినాయి. సో ఇంకా అక్కడ లేం. ఇదే అనమాట ఆ గడ్డి పుల్ల. మేము మాకు ఇందాక మీరు కట్ చేసి చూపించాను కదా, కట్ చేసినాక మేము త్రీ డేస్కో ఫోర్ డేస్కో అనమాట గడ్డి పుల్ల పెట్టింది. ఎందుకంటే మాకు టైం లేకపోయే పనులు ఎక్కువ ఉండే. సో దాన్ని మేము పొద్దున సాయంత్రం నీళ్ళతో తడిపి పెడుతుంటిమి. సో చచ్చిపోదు గడ్డి పుల్ల. సో ఇట్లా పెట్టాలి, క్రాస్గా పెట్టాలన్నమాట, చక్కగా పెట్టకూడదు. క్రాస్గా పెడితేనే నాట్లు ఏవైనా కావచ్చు, అది బాగా ఎగురు వస్తుంది, మంచి గ్రో అవుతుంది. ఇంకా ఈరి పెద్దగా వేయకోకుండా బెల్లం వేస్తే చాలు. ఒక ఎకరాకి ఒక టూ కేజీస్ త్రీ కేజీస్ అట్లా వేస్తే బాగుంటుంది, అంటే గ్రోత్ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
సో ఇట్లా ఇంత మటుకే వచ్చింది. ఇంకా కొంచెం గడ్డి పుల్ల ఎక్కడైనా ఉన్నా వాళ్ళని అడిగి కొట్టుకురావడము, లేకుంటే మన దాంట్లో ఉంటే మనమైనా కట్ చేసుకొని ఇంకా మిగిలింది ఆవుకేసి బలిసిపోయింది దీనికి ఇంకా నాటేద్దాంలే అనేసి అనుకుంటున్నాము. ఒకవేళ మళ్ళీ వర్షం పడితే ఈ పట్లలు కొట్టిండేది మళ్ళా గట్టి పడుతుంది. సో కష్టం అవుతుంది అనమాట నాటడానికి. మొత్తం నేనే నాటేసిన. ఫస్ట్ నల్ల ఆవుతో పిండుతాం, తర్వాత ఈ ఎర్ర ఆవుతో తీస్తాం అనమాట. అయితే వీటికి దానా మేము పెద్దగా ఏం వేయము, జస్ట్ అన్నం ఒకటే వండి పెడతాం, నూకలు వస్తాయి కాబట్టి మాకు. దాంట్లో తౌడు కలిపేస్తాం. అయితే ఎప్పుడో six years seven years back ఏదో ఫ్రీగా వస్తుంది, లేకుంటే హాఫ్ అమౌంటే కట్టాలి, మిగిలిన హాఫ్ అమౌంట్ గవర్నమెంట్ పే చేస్తుంది, దానా వస్తుంది అని చెప్తే అప్పుడప్పుడు కట్టినారంట. అయితే ఈ మధ్య వచ్చిందనమాట వడియం దానా. సో ఇంకా దాన్ని తీసుకున్నాము. ఇంకా ఫ్రీగానే అప్పుడెప్పుడో కట్టింది సిక్స్ హండ్రెడ్ దానికే వచ్చింది. ఇంకా సర్లే అనేసి అప్పుడు కట్టినాం కదా తీసుకున్నాము. ఇంకా మా మా దగ్గర ఉండే తౌడు కూడా అయిపోయింది. ఇంకా బియ్యంలోకి అదే అన్నంలోకి ఇంకా వడియాలు వేసి కలిపి వాటికి ఇప్పుడు పెట్టేస్తున్నాం అనమాట రెండింటికి. అయితే ఇప్పుడు నేను పిండుతున్న ఆవు వచ్చేసి ఒక ఐదు ఐదున్నర లీటర్ ఇస్తుంది. ఈయన ఒక మూడు నాలుగు నెలలు తర్వాత మనం సూది వేపిస్తే ఇంకా మెల్లమెల్లగా తగ్గిపోతాయి అన్నమాట. సేమ్ నల్లా కూడా మూడు లీటర్లు మూడున్నర లీటర్ ఇస్తుంది. ఇంకా దానికి కూడా అంతే మెల్లమెల్లగా తగ్గించేస్తాయి. ప్రస్తుతానికైతే మేము ఐదున్నర లీటర్ పోస్తాము. ఇంట్లోకి యూజ్ చేసా ఇంట్లోకి తీసుకున్నాక ఐదున్నర లీటర్ పోసేస్తాం అనమాట. పొద్దున ఐదున్నర, సాయంత్రం ఐదున్నర. ఇంతకుముందు పచ్చగడ్డి కాలం ఉన్నప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది కూడా పోసొచ్చామన్నమాట. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే thirty five thirty three thirty seven అట్లా పడుతుంది అనమాట పర్ లీటరు. ఇంకా అంతే. ఆవుల విషయంలో మా ఆవుల విషయంలో పెద్దగా సిక్ అయ్యేది ఏమి ఉండవు ఇవి నాకు తెలిసినంత వరకు. ఎప్పుడైనా మేయకుంటే గొర్రెలకు పెడతాం కదా మేయకోకుంటే టానిక్, సో అదే టానిక్.